రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నిజంగానే చాలా చాలా సంతోషం వేస్తూ ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు అన్నీ తెలిసిన వాళ్ళు తప్పకుండా ఈ పలమనేరులో ఇక్కడే కాదు అందరినీ పాలిచ్చే వాళ్ళు, 10 మందికి విద్యాబుద్ధులు చెప్పినోళ్ళు, 10 మందిని ఒక సత్మార్గంలో నడిపించే వాళ్ళందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఇంత గొప్పగా రెస్పాన్స్ రావడం నేను అసలు ఊహించనే లేదు. తప్పకుండా ఈరోజు అందరూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్క ఎంతో గొప్పగా వాళ్ళందరూ ఆశీర్వాదం ఇవ్వడం నిజంగానే నా జీవితాంతకాలం గుర్తుపెట్టుకుంటా. వీళ్ళందరినీ పాలించడానికి నేను రాజకీయాల్లోకి రాలేదు, వీళ్ళతో అందరితో కలిసి పాలనని ప్రజలకు అందివ్వాలని చెప్పని నేను రాజకీయాల్లోకి వచ్చినాను. కాబట్టి తప్పకుండా ఈరోజు నాకు ఎవరెవరైతే మద్దతు తెలిపినారో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కానీ అందరము కలిసి ఈరోజు పలమనేరుని పాలించుకుంటాం. దానికి మీరందరూ మద్దతు తెలిపి కాంగ్రెస్ పార్టీకి ఓటేసినందుకు రియల్గానే చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా రేపు ఉంటుంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీని ఇంత గొప్పగా ఆదరించినందుకు నిజంగానే శిరస వహించి నేను మీ అందరికీ పాదాభివందనం తెలుపుకుంటా ఉన్నాను. నన్ను నమ్మి ఇంతమంది మద్దతు తెలిపినారు. తప్పకుండా ఈ palamaneru అభివృద్ధి ఒక్క రూపాయి లంచం ముట్టకుండా, ఒక్క రూపాయి కూడా నేను వచ్చేసిందన వేరే ముడుపులు, ఎమ్మెల్యే ముడుపులు ఆశించకుండా, వేరే ప్రభుత్వ ఆస్తుల్ని నాశనం చేసి సంపాదించుకోకుండా మీ అందరితో కలిసి మెలిసి తప్పకుండా వీళ్ళందరికీ పాలన అందిద్దాం. palamaneru అభివృద్ధి మీరు కూడా ఎమ్మెల్యేలతో సమానం. ఇక్కడున్న ప్రెస్ సహోదరులు కానీ ఇప్పుడుండే మన గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ ఎమ్మెల్యేలతో సమానులే. ఎందుకంటే అందరం కలిసి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఆ ప్రభుత్వంలో అందరూ భాగమే, ఎమ్మెల్యే ఒక్కడి చేతిలో కాదు. ఈరోజు ఎంప్లాయీస్ అందరూ కలిసి ఇంత గొప్పగా ఆశీర్వదించినందుకు మరొక్కసారి మీ అందరికీ పాదాభివందనం తెలుపుకుంటూ, అదేవిధంగా యాదృచ్ఛికంగా అక్కడ పోయినప్పుడు అమరన్న కనబడి ఆయన విష్ చేయడం చాలా వరకు ఆరోగ్యవంత వాతావరణం కలిగింది, చాలా సంతోషం వేసింది. అదేవిధంగా వెంకటగౌడన్ అయితే దగ్గరకు వచ్చి 10 సార్లు షేక్ హ్యాండ్ ఇచ్చి కలవడం రియలీ చాలా సంతోషం. కార్ దగ్గర వరకు నువ్వు వచ్చి డ్రాప్ అందించి ఆయన నా వరకు వచ్చి ఆయన వచ్చేసిన షేక్ హ్యాండ్ ఇచ్చి గొప్పగా అందరూ వచ్చేసిన నాకు అంత ఆదరణ కల్పించినప్పుడు నాకు చాలా సంతోషం వేసింది. చాలా గ్రేట్ బ్రదర్, గొప్పగా చేస్తున్నారు అని ఆయన కానీ అమరన్న కూడా ఆయన దీంతో ఆయన కానీ సంఘీభావం తెలపడం రియలీ చాలా సంతోషంగా ఉంది. ఇది కదా కాంగ్రెస్ పార్టీ విజయం.
20 ఏండ్ల నుండి ఎమ్మెల్యేల దగ్గరికి మనం పోయి కూర్చొని మాట్లాడి, అయ్యో ఈ 10 సంవత్సరాల ఇంకా మనం చూసినాం కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంది అని. ఈరోజు పెద్ద పెద్ద మహానుభావులు ఎమ్మెల్యేలందరూ గ్రేట్ సూపర్గా మీరు వర్క్ చేస్తున్నారంటే ఆల్రెడీ విజయం సాధించేసినాం మనమంతా. తప్పకుండా రాజకీయంగా ఈ 10 సంవత్సరాల నుండి ఎంత అభివృద్ధి చెందిందంటే కనీసం నీళ్లు లేకుండా బిందుకులతో కొట్టుకుంటూ ఉన్నారు, ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. తప్పకుండా అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి పలమనేరులో ఇంత గొప్ప అద్భుతమైన ఆశీర్వాదం చిక్కింది. కాబట్టి తప్పకుండా ఈరోజు అభివృద్ధి ఏట్లో ఉండే ఇసుక మొత్తం వెళ్ళిపోయింది. అభివృద్ధి ఈరోజు ప్రభుత్వ భూములు మున్నంతా కూడా వెళ్ళిపోయింది. అభివృద్ధి ఈరోజు కనీసం గుడికి నీళ్ళు లేకుండా బిందుకులతో కొట్టుకుంటూ ఉన్నారు. ఈరోజు అభివృద్ధి పలమనేరులో సాగునీరే లేకుండా అయిపోయింది. ఈరోజు అభివృద్ధి మిల్క్ రైతులకు అస్సలు ఏం చేయాలో తెలియకుండా ఆవులు అమ్మేస్తూ ఉన్నారు. వాములు వాములు కసువు నుంచి కట్లు అమ్ముకొని అర్ధ కడుపు వేసుకుంటూ ఉంటారు ఆవులకంతా. కాబట్టి సిల్క్ రైతుల పరిస్థితి అయితే చాలా దయనీయంగా తయారైంది. ఇవన్నీ ప్రభుత్వ ఉద్యోగులు ఆల్రెడీ ఆలోచన చేసేసినారు. ఒరే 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 ఇది మనము palamaneru పట్టణం చాలా అట్టడుగున పడిపోయింది అని చెప్పి వీళ్ళందరూ ఒక్కటై ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడం చాలా సంతోషంగా ఉండాలి. అదేవిధంగా ఈరోజు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు, ప్రతి పల్లెలోనే ఈరోజు కాంగ్రెస్ రావాలని చెప్పి ఉన్నారు. వైఎస్ఆర్సీపీకి ఓటేస్తే నరేంద్ర మోడీ గారికి ఓటేసినట్లే. ఎందుకంటే 15 ఎంపీలు నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేసింది. అందుకే మైనారిటీ సోదరులందరూ ఆలోచన చేస్తున్నారు. చర్చిలో ఉండే పెద్ద పెద్ద మత పెద్దలు కానీ, మన క్రిస్టియన్ సోదరులు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, మన బలిజాస్ కానీ, అదేవిధంగా ప్రతి కులము ప్రతి ఒక్క వర్గాలు అందరూ ఈరోజు వచ్చేసి కాంగ్రెస్ పార్టీ వస్తేనే న్యాయం జరుగుతుంది అని చెప్పని అందరూ 50% ఆఫ్ ఓటర్స్ స్వచ్ఛందంగా ఫిక్స్ అయిపోయినారు ఈరోజు కాంగ్రెస్కి ఓటేయాలని చెప్పని. ఇంకొక 25 ఇంకా 30% మేమందరూ మోటివేట్ చేసి మేమందరూ వాళ్ళందరినీ వచ్చేసిందన పట్టుకున్న దానికి 75% ఓటింగ్ ఈరోజు వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి రావడం చాలా వరకు సంతోషకరంగా ఉంది. ఈరోజు మీరందరూ ఉన్నది ఇంకా 7-8 రోజులు. ఈ 7-8 రోజుల్లో మీరు పట్టం కడితే 2000 రూపాయలు కావాలన్నా, 2400 కోట్లు కావాలన్నా మీ అందరికీ నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. 2000 రూపాయల నోటు కావాలన్నా, 3000 రూపాయల నోటు కావాలన్నా, లేకుండా ఉంటే మీకు 2400 కోట్ల అభివృద్ధి కావాలన్నా మీ అందరికీ ప్రజలందరికీ ప్రశ్నిస్తూ ఉన్నాను. తప్పకుండా ఈసారి 2400 కోట్ల అభివృద్ధి జరుగుతుందని చెప్పి మీ అందరికీ నేను మాటిస్తూ ఉన్నాను. ఈ ప్రెస్ సహోదరుల సమక్షంలో ఒక్క రూపాయి లంచం ముట్టకుండా 2400 కోట్ల అభివృద్ధి మీకు చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు చాలా మంది ధర్నాలు చేస్తూ ఉన్నారు, మేము డబ్బులు ఇస్తూ వచ్చి మాకు ఓట్లే లేదు అని ఒకరు, నేను డబ్బులు ఇస్తే నాకు ఓట్లే లేదు అని ఒకరు, ఆడొచ్చి రే వాడికి ఎంతో ఇస్తాం కదా అని ఒకరు. అంటే నేను రాష్ట్ర వ్యాప్తంగాను మళ్ళీ పలమనేరులోను అక్కడక్కడ జరిగే విషయాల గురించి నేను చెప్తున్నాను, ఇది ఓపెన్ ఫ్యాక్ట్. కానీ ఒక్క రూపాయి కూడా పంచకుండా ఈరోజు ఇంతమంది స్వచ్ఛందంగా ఈరోజు వచ్చేసిందని ఇచ్చేసిరి. దైవ సాక్షిగా ఏ ఒక్క ఎంప్లాయీ కానీ, దైవ సాక్షిగా ఏ ఒక్క ఎంప్లాయీ కానీ ఒక్క రూపాయి కూడా నేను ఇవ్వలేదు సార్, దైవ సాక్షిగా ఇవ్వలేదు. ఇంత గొప్పగా రెస్పాన్స్ ఇచ్చినారంటే I'm really happy. ఒక్క రూపాయి కూడా ప్రభుత్వ ఉద్యోగులు తీసుకోకుండా ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి చాలామంది మద్దతు తెలిపినారు. ఇది కదా నిజమైన విజయం అంటే, ఇది కదా నిజమైన విజయం అంటే. చాలా చాలా thank you. అందరికీ జీవితాంతకాలం రుణపడి ఉంటాను. ఒక న్యాయానికి ఓటేయాలని ఒక్క రూపాయి కూడా ఆశించకన్నా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన ప్రతి ఒక్కరికి నేను పాదాభివందనం తెలుపుకుంటూ ఉన్నాను. మీనింకానే రాష్ట్రము దేశము అంతా బాగుపడుతుంది. ఒక రూపాయి ನಾನು ఇంకా ఆశించకుండా మీరు ఓట్లు వేసినారు ఈరోజు. ఆ ఓట్లు వేసిన వాళ్ళని ఇంకానే ఈరోజు నిజమైన అభివృద్ధి జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ మీ నల్లగుట్లపల్లి శివశంకర్, మీ బి శివశంకర్ మూడో నెంబర్కి మొట్టమొదటిసారి ఒక ఎమ్మెల్యేని చూసినాం, రెండోసారి ఇంకో ఎమ్మెల్యే చూసినాం, మూడోసారి మూడో నెంబర్లో ఈ బి శివశంకర్ చెయ్యి గుర్తుకు ఓటేసి తప్పకుండా గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much.
YSRCP వాళ్ళు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు మాలో విలీనమైనారు అట్లని చెప్పి మాకు రావడం, మాకు వినిపించడం, ఇది ఎంతవరకు నిజము?
Okay సరే, ఓకే
మీరు వెళ్ళి వైఎస్ఆర్సీపీ వాళ్ళలో కలిశారా, లేకపోతే వాళ్ళు వచ్చి మీతో కలిశారా, లేకపోతే మీరు వాళ్ళు వెళ్ళి విలీనం అవుతున్నారా?
ఓకే, మీరు అడగండి సార్, మీరు అడిగారు చెప్పండి.
దీనిపైన అలా లేదు, ఒక్కొక్క ప్రశ్నకు ఒక సమాధానం.
ఒకటయింది, మీరు అడగండి సార్, చెప్పండి.
అది క్వశ్చన్ ఏమిటంటే, మీరు ఎమ్మెల్యే మీరు లోపల నుండి వచ్చినారు కదా, వచ్చి అక్కడ ప్రెస్ మీట్ ఇచ్చిన దానికి ఆడ ఉండే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు కాంగ్రెస్ వచ్చి మాలే కలిసిపోయినారు, మాలకు విలీనం అయిపోయింది, దానికోసమే మేము ఒకటై వచ్చినాము అని వాళ్ళు వాయిస్ ఇస్తామన్నారు.
అవును, ఓకే, ఇస్తామన్నారా వాయిస్ కదా?
వాయిస్ ఇస్తామన్నారు.
ఓకే
దానిపైన మళ్ళీ సుధాకి డౌట్ వచ్చి మేము ఫోన్ చేసి అడిగినాం.
ఓకే
అడిగితే లేదు అట్లంతా ఏం లేదు, సాయంకాలం ప్రెస్ మీట్ ఉంది అని చెప్పినారు.
ఓకే ఓకే. ఎనీవే నా క్వశ్చన్ అదే కదా,
దానిపైన
క్వశ్చన్ అవును, అదే.
విలీనం అయిపోయినారని కదా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ విలీనం అయిపోయింటే ఈ ప్రెస్లో వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూర్చొని ఉండిందిలా, అవునా కదా? కాబట్టి తప్పకుండా ఇది రాజకీయాలని వేరే విధంగా చేయొద్దండి. ఆయన గౌరవార్థంగా ఒకటికి పట్టి 10 సార్లుగా శంకర్ బాగున్నావా, చాలా గొప్పగా వచ్చేసిందని నువ్వు చేసుకొని పోతా ఉన్నావు, రియలీ గ్రేట్ అని చెప్పి ఆయనంతకు ఆయన వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వడము, ఆయనంతకు ఆయన మాట్లాడడము, ఆయనంతకు ఆయన కలవడమే కానీ నేను పోయి ఎమ్మెల్యేల దగ్గర కలిసింది, ఆయన దగ్గర మాట్లాడింది లేదు. ఇంకా యువతలు వస్తూ ఉండగా ప్రెస్ వాళ్ళందరూ వచ్చినారు. ప్రెస్ వాళ్ళందరూ వచ్చినప్పుడు చెప్పినాను నేను అక్కడ, తప్పకుండా ఈసారి 10 సంవత్సరాల ఇంకా ఏం జరిగింది అనేది తెలుసు, ఎవరికి ఓటేయాలనేది తప్పకుండా ఆల్రెడీ ఓటర్స్ అందరూ డిసైడ్ అయినారు. కాబట్టి ఇది నిజమైన విజయం.
వాళ్ళు మనమల్ని వచ్చి కలవడం అంటే నేను అనడం ఏమంటే అది గర్వంగా ఫీల్ కావాల. ఒక కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు 2-3 నెలలు ఇంకా పుంజుకొని ఇంత గొప్ప స్థాయికి వచ్చినప్పుడు వాళ్ళందరూ వచ్చి షబాష్ అనేసి ఒక రేంజ్కి వచ్చినారంటే పక్క పార్టీ వాళ్ళది వెరీ గుడ్ అని చెప్పి షబాష్ అని చెప్పి మన దీనికి ఎప్పుడైనా 10 సంవత్సరాల ముందు ఒక ఎమ్మెల్యే వచ్చి చూసినారా? ఈ బి శివశంకర్ని కొనాలంటే, ఈ బి శివశంకర్ని కొనాలంటే, ఈ నల్లగుట్లపల్లి శివశంకర్ని కొనాలంటే, ఈ రైతు బిడ్డను కొనాలంటే ఇంతవరకు ఈ ప్రపంచంలో ఎవరు పుట్టినలేదు, ఈ ప్రపంచంలోనే ఎవరు పుట్టినలేదు. నీతిగా న్యాయంగా కష్టపడి ఈ స్థాయికి పార్టీని కష్టపడి నెంబర్ 1గా తీసుకొని వచ్చినాం. ఇది దుష్ట రాజకీయాలు, దరిద్ర రాజకీయాలు చేయాలనుకునే వాళ్ళు వాళ్ళు. కానీ వెంకటేగౌడన్న గౌరవార్థకంగా కలిసినాడు, ఆయన గౌరవార్థకంగా కలిసినాడు, గౌరవార్థకంగా మనం షేక్ హ్యాండ్ ఇచ్చినాం. ఒక మనిషి వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తే తప్పకుండా షేక్ హ్యాండ్ ఇవ్వాలి. ఒక మనిషి నమస్కారం చేస్తే తప్పకుండా నమస్కారం చేయాల. నమస్కారానికి ప్రతి నమస్కారం ఉంటుంది. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్లోకి విలీనం ఏమైనా జరగచ్చు, కానీ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీలోకి జీవితంలో విలీనం జరగదు. మీరు రాసి పెట్టుకోండి అండి, మీరు బుక్లో రాసి పెట్టుకోండి. టీడీపీ వచ్చిందన్న కాంగ్రెస్లో గెలవచ్చు, కానీ కాంగ్రెస్ టీడీపీలో గెలవడం 100% జరగని పని. ఇది INC, Indian National Congress party నుండి వచ్చిన ఎమ్మెల్యే క్యాండిడేట్ నేను, not local party. ఈ లోకల్ పార్టీలన్నీ తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి రావాల్సినవే. అదే చెప్పిన నేను, చంద్రబాబు నాయుడు గారు ఆ కాంగ్రెస్ పార్టీని ఇంకా వచ్చిన వాళ్ళే, ఇక్కడున్న వైఎస్ఆర్సీపీ మొత్తం కాంగ్రెస్ క్యాడరే. తప్పకుండా ఈరోజు వచ్చేసిందన్న వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ, మన టీడీపీ ప్రభుత్వం ఇంకా ఉండేవాళ్ళు కానీ, టీడీపీ కార్యకర్తలు కానీ, వీళ్ళందరూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీలోకి ఈరోజు వస్తూ ఉంటారు. ఈరోజు టీడీపీలో ఉండే మైనారిటీ మొత్తం లీడర్లతో సహా లోపల బ్యాలెట్ బాక్స్కి పోయినప్పుడు చేయి గుర్తుకు ఓటేయరా? మీరు చెప్పండి సార్, చేయి గుర్తుకు ఓటేయరా? ఏ ముస్లిం కానీ నరేంద్ర మోడీని ప్రధానమంత్రి చేయాలనుకోలే, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనుకున్నారు. కాబట్టి అందరూ ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి సిద్ధమైనారు, బడుగు బలహీన వర్గాలు అందరూ. కాబట్టి తప్పకుండా రెండు పార్టీల్లో ఉండే ప్రతి ఒక్క మనిషి కాంగ్రెస్ వైపు వస్తున్నారు.
ఈరోజు మొత్తం ప్రభుత్వ ఉద్యోగులంతా ఓట్లు వేసినారు కదా, వాళ్ళకి మీ తరపు నుంచి మీరు ఏం భరోసా ఇస్తారు?
తప్పకుండా సార్, ప్రభుత్వ ఉద్యోగుల హక్కుల్ని కాపాడడం, ప్రభుత్వ ఉద్యోగుల హక్కులను కాపాడడం నా ప్రధానమైన లక్ష్యం ఈ పలమనేరు నియోజకవర్గంలో. ప్రభుత్వ ఉద్యోగులకి చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, ఆల్రెడీ నా దృష్టికి తీసుకొని వచ్చినారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క తరహా అయిన సమస్యలు ఉన్నాయి. తప్పకుండా వీళ్ళందరితో కూర్చొని సంప్రదింపులు చేసి గెలిచిన తక్షణమే వీళ్ళందరికీ రాష్ట్రంలో కాదు ఈ నియోజకవర్గంలో ప్రత్యేకంగా కేర్ తీసుకొని వీళ్ళందరికీ ఏదేదైతే సమస్యలు నా దగ్గరకు తీసుకొని వచ్చినారో, ఏదేదైతే చెప్పినారో అవన్నీ తప్పకుండా నిర్వర్తిస్తామో. ప్రభుత్వ ఉద్యోగులకి బలమైన పీఠం ఈ పలమనేరు నియోజకవర్గంలో ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగులు గొప్పగా పనిచేస్తేనే ఈ నియోజకవర్గ అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులందరూ పాలకులే. నా దృష్టిలో ప్రభుత్వ ఉద్యోగులందరూ ఒక ఎమ్మెల్యేలే. ప్రభుత్వ ఉద్యోగులందరూ కలిస్తేనే ఈరోజు ఒక నియోజకవర్గం అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగులందరూ బలమైన పీఠం వేస్తాము, అందరూ కలిసిమెలిసి వర్క్ చేస్తాము. వీళ్ళందరికీ చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ ఒకసారి కూర్చొని డిస్కషన్ చేసి దానికి తప్పకుండా న్యాయం చేస్తాం సార్.
అట్లే ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ రోజు మాత్రం టీచర్లు ఓటేశారు, రేపు కూడా గవర్నమెంట్ అధికారులు ఓటు వేయబోతున్నారు కొంతమంది. వాళ్ళు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
తప్పకుండా సార్, మీరందరూ ఈరోజు చాలామంది చాలా ఒక దాదాపు ఎంప్లాయ్మెంట్ ఉండే అందరూ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చాలా గొప్పగా వచ్చేసి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిపోయినారు. ఇది రియలీ నాకు షాక్ అనిపించింది. అరే ఉద్యోగులందరూ 5,000, 2,000, 3,000, 100 ఏదైనా ఆశిస్తారేమో అనుకుంటే ఈ పలమనేరులో ఒక్క ఉద్యోగి కూడా ఒక్క రూపాయి కూడా ఆశించకుండా గొప్పగా వచ్చేసి ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీకి ఓటేసిపోయినారు. ఇప్పుడు భారతదేశం మారుతుంది, ఇప్పుడు భారతదేశం మారుతుంది. చిక్కబల్లాపురంలో ఏ విధంగా అయితే ఒక్క రూపాయి ఓటికి వాళ్ళు డబ్బు తీసుకోకుండా ప్రదీప్ ఈశ్వర్ అనే ఒక ఎమ్మెల్యేని గెలిపించింది, అది హెల్త్ మినిస్టర్ పైన. సేమ్ ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో కూడా ఒక రూపాయి ఆశించకుండా ఈరోజు వీళ్ళందరూ ఓటేయడం రియల్గా చాలా వరకు సంతోషకరం. రేపు ఎవరెవరైతే ఓట్లేస్తూ ఉన్నారో తప్పకుండా మీరు వేసిన ఈ ఓటు పలమనేరు అభివృద్ధికి చిహ్నం. మీ అందరి సమస్యలు ఫస్ట్ తీరుతాయి, దాని తర్వాత ప్రజా సమస్యలు తీరుతాయి. ఇదైతే నేను మీకు అందరికీ హామీ ఇవ్వగలుగుతాను. మీ బిడ్డలాగా మీతో పాటు ఉండి మీ సమస్యలను పరిష్కరించి అదేవిధంగా ప్రజల సమస్యల్ని నేను పరిష్కరించుకుంటూ ముందుకు పోతాను తప్పకుండా.